హాయ్ అండి, Jaya Kumari వంటకు స్వాగతం. ఈరోజు మన వంటలో పప్పు, పాలకూర, చుక్కకూర, టమాటా ఇవి కలిపి వండితే ఎంత టేస్ట్గా ఉంటుందో మీకు చూపిస్తానండి. ముందుగా 150 గ్రాములు కందిపప్పు సన్నని మంట మీద వేయించండి. వేయించిన తర్వాత దీనిని గిన్నెలోకి తీసుకుని కడిగి ఒక కప్పు వాటర్ అయితే పోసుకుని నానబెట్టుకోండి.
30 నిమిషాలు.
ఇప్పుడు పాలకూర, చుక్కకూర, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు ఇవి కడిగి కట్ చేసుకోండి సన్నగా. దీనిలో వేసుకోవాలి ఇవన్నీ కూడా. ఇవన్నీ వేసుకున్న తర్వాత చిన్న సైజ్ అంతా చింతపండు వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం కూడా వేసుకోండి. గ్లాస్కి సగం నీళ్లు వాటర్ అయితే పోసుకోండి. ఈ విధంగా 4 విజిల్స్ వచ్చే వరకు మగ్గించిన తర్వాత రుచికి తగిన ఉప్పు వేసుకుని పప్పుని మెత్తగా ఈ విధంగా రుబ్బుకోండి. ఈ విధంగా రుబ్బుకున్న పప్పుని మనం ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ నూనె వేసుకుని 3 వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, చాయ్ పప్పు కూడా వేసి కొంచెం దోరగా వేయించండి. ఇవి వేగిన తర్వాత పావు టీ స్పూను ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు 2 రెబ్బలు కూడా వేసి ఇప్పుడు పప్పులో వేసి కలిపేయండి. అంతేనండి, pappu palakura chukkakura రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.